నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. బీసీ రిజర్వేషన్లపై బలమైన వాదనలు వినిపించాలి: రేవంత్ రెడ్డి. హైదరాబాద్: B.Cలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంపు G.Oపై హైకోర్టులో బలమైన వాదనలు వినిపించాలి రాష్ట్ర ప్రభుత్వం ని- నిర్ణయించింది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు, న్యాయ నిపుణులతో సమావేశమై ఇవాళ జరిగే విచారణపై దిశానిర్దేశం చేశారు. శాస్త్రీయ విధానంలో జనాభా వివరాలు సేకరించి రిజర్వేషన్లు పెంచిన విధానాన్ని సమర్థించేలా వాదనలు వినిపించాలని స్పష్టం చేశారు.